ఓం గురుభ్యో నమః. నేడు తులారాశి వారికి దినఫలాలు పరిశీలించినట్టయితే ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలే కనిపించనున్నాయి. వృత్తిలో నిత్య కార్యాల ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ధనలాభం ఆశించినంత లేకపోయినా అనుకోని మిత్రుల సహాయం ద్వారా పరిష్కారం దొరకవచ్చు. కుటుంబంలో శాంతియుత వాతావరణం ఉంటుంది. విద్యార్థులకు సానుకూల పరిమాణాలు కనిపించవచ్చు. ప్రేమ సంబంధాల్లో ఓపిక అవసరం. చిన్న చిన్న భేదాభిప్రాయాలు సర్దుకోవాలి. ఆరోగ్యపరంగా అలసట ఉండొచ్చు. విశ్రాంతి తీసుకోండి. వీరి శుభ సంఖ్య మో శుభ రంగులు కాఫీ రంగు, తెలుపు రంగు. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ఆలోచించి ముందుకు వెళ్ళండి. శుభమస్తు.